Welcome to view point. మీరు తీసుకునే ఆహారం ద్వారా ఎన్నో టాక్సిన్స్ శరీరంలో పేరుకుపోతూనే ఉంటాయి. ఓ రకంగా ఇదంతా శరీరం లోపల పేరుకున్న మురికి అన్నమాట. సాధారణంగా ఈ మురికి ఎప్పటికప్పుడు వదిలిపోతూనే ఉంటుంది. ఇందుకు ప్రధాన కారణం లివర్. లివర్ పనితీరు బాగుందంటే ఈ టాక్సిన్స్ అన్ని చాలా సులువుగా బయటకు వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే లివర్ పనితీరు దెబ్బతింటుందో అప్పటి నుంచే సమస్యలన్నీ మొదలవుతాయి. ఈ టాక్సిన్స్ అన్ని కొవ్వు రూపంలో లివర్లో పేరుకుపోతాయి. ఈ కారణంగా ఫ్యాటీ లివర్ వస్తుంది. అప్పటి నుంచి ప్రతి అవయవం పైన ఈ ఎఫెక్ట్ పడుతుంది. అయితే లివర్ పాడైపోయినప్పుడు కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. వాటిని సరైన విధంగా గుర్తిస్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా సమస్య నుంచి బయటపడవచ్చు. మరి లివర్ డ్యామేజ్ అయినప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయో వివరంగా తెలుసుకుందాం. లివర్ పనితీరు సరిగ్గా లేనప్పుడు కనిపించే మొట్టమొదటి సిమ్టమ్ ఏంటంటే పొట్ట చుట్టూ కొవ్వు పేరుకుపోవడం. నిజానికి ఫ్యాటీ లివర్ కి ఒబిసిటీకి లింక్ ఉంది. అది ఎలాగో తెలుసుకుందాం. సాధారణంగా మీరు తీసుకునే ఆహారంలో కొవ్వు పదార్థాలన్నింటినీ లివర్ సరైన విధంగా ఫిల్టర్ చేస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది. మీరు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకున్నప్పుడు ఈ ప్రక్రియ ఎలాంటి అవాంతరాలు లేకుండా కొనసాగుతోంది. ఎప్పుడైతే లివర్ సరిగ్గా పనిచేయదో అప్పటి నుంచి కొవ్వు అంతా శరీరంలోనే పేరుకుపోతూ ఉంటుంది. ముఖ్యంగా చర్మం కింద ఈ కొవ్వు పేరుకుంటోంది. ఫలితంగానే చర్మం చాలా వదులుగా మారిపోతోంది. ఈ కొవ్వు అంతా క్రమంగా పొట్ట దగ్గరకు చేరుకుంటోంది. ఈ కారణంగానే చాలా త్వరగా పొట్ట వస్తోంది. పొత్తి కడుపు వద్ద కూడా విపరీతంగా వాపు వస్తోంది. మొత్తంగా పొట్ట వేలాడుతూ కనిపిస్తోంది. ఇలా పొట్ట పెరుగుతోంది అంటే లివర్ సరిగ్గా పనిచేయకపోవడానికి మొదటి సంకేతంగా భావించాలి. లివర్ సరిగ్గా పనిచేయకపోవడానికి మరో సంకేతం ఏంటంటే కడుపులో నొప్పిగా ఉంటుంది. ముఖ్యంగా ఛాతీ భాగంలో ఈ నొప్పి ఎక్కువగా అనిపిస్తోంది. పొత్తి కడుపునకు కుడి భాగంలో పైన ఈ నొప్పి వస్తోంది. అంటే పక్క టెముకల కింద భాగంలో పెయిన్ వస్తోంది. ఇలాంటి సమయంలో చాలా అసౌకర్యానికి గురి అవుతారు. కాలేయం వాపునకు గురి అయినప్పుడు ఇలా నొప్పి అనిపిస్తోంది. అయితే ఈ నొప్పితో పాటు విపరీతంగా నీరసం కూడా వస్తోంది. ఎంత విశ్రాంతి తీసుకున్నప్పటికీ తరచూ అలసటగానే అనిపిస్తోంది. కాలేయం ఉండే చోట బరువుగా అనిపిస్తోంది. ఎప్పుడైతే ఈ నొప్పి ఎక్కువ అవుతుందో అప్పుడు వెంటనే వైద్యుల్ని సంప్రదించడం మంచిదే. ఈ లక్షణాన్ని నిర్లక్ష్యం చేసే కొద్దీ లివర్ పనితీరు ఇంకాస్త దెబ్బతింటోంది. ఆ సమయంలో చికిత్స అందించినా ఎలాంటి ఉపయోగం ఉండదు.